Hello all, welcome back to my channel. ఈరోజు వీడియోలో గోధుమ రవ్వతో రుచికరమైన కమ్మని ఒక స్వీట్ అయితే చూపిస్తున్నాను. ఇది మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ టైంలో అయిపోతుంది. నేను ఈరోజు ఈ స్వీట్ అయితే గుడిలో ప్రసాదం కోసం అయితే తీసుకెళ్తున్నాను. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రసాదం ఎలా చేయాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి నెయ్యి అయితే వేసుకుందాము. నేను ఎక్కువ క్వాంటిటీకి చేస్తున్నాను కాబట్టి ఘీ అయితే ఇంత ఎక్కువ వేస్తున్నాను. నెయ్యి వేడైనాక మనం దీంట్లో డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకుందాము. ఒక పావు కప్పు జీడిపప్పు అయితే తీసుకుంటున్నాను. ఇవి లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇవి కొంచెం ఫ్రై అయినాక మనం దీంట్లోనే కిస్మిస్ అయితే యాడ్ చేసుకుందాము. ఇవి రెండు వేసుకుని మీడియం ఫ్లేమ్లో అయితే మనం రెండు ఫ్రై చేసుకుందాము. ఇండియాలో మనం టెంపుల్స్కి ఎలా అయితే ప్రసాదం తీసుకెళ్తామో, అమెరికాలో పండగలకి లేకపోతే ఏదైనా స్పెషల్ ఈవెంట్ ఉన్నప్పుడు మనం ప్రసాదం చేసి తీసుకెళ్ళచ్చు. నేను ఈరోజు అయితే బాబా టెంపుల్కి తీసుకెళ్తున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై అయిపోయినాయి కదా, ఇవైతే తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఇదే నెయ్యిలో మనమైతే ఇప్పుడు గోధుమ రవ్వ అయితే ఫ్రై చేసుకుందాము. నేను గోధుమ రవ్వ ఒక పెద్ద గిన్నెలో తీసుకున్నాను కదా, మీరు చేసుకునేటప్పుడు ఒక చిన్న కప్లో అయితే తీసుకోండి. రవ్వని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లోనే ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు అయితే కలుపుతూ అయితే ఫ్రై చేసుకోండి. రవ్వ ఫ్రై అయ్యేలోపు మనమైతే వాటర్ వేడి చేసుకుందాము. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్తో ఫోర్ కప్స్ వాటర్ తీసుకోవాలి. One is to four ratio అన్నమాట. మనకి రవ్వ ఫ్రై అయ్యేలోపు ఈ వాటర్ అయితే మరుగుతాయి. రవ్వ అయితే బాగా ఫ్రై అయింది మనకి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో మనమైతే ముందుగా బాయిల్ చేసుకున్న వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. వాటర్ మొత్తం అంతా ఒకటేసారి కాకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుందాం. దీంట్లో ఒక్కటేసారి యాడ్ చేస్తే మొత్తం పొంగి పైకి వచ్చేస్తుంది. కొంచెం కొంచెంగా మొత్తం వాటర్ అంతా యాడ్ చేసేసుకుందాము. ఈ వాటర్ అంతా దగ్గరికి అయ్యేలోపు రవ్వ అయితే మనకి బాగా కుక్ అవుతుంది. గోధుమ రవ్వ కంప్లీట్గా వాటర్లో కుక్ అయినాకే మనం బెల్లం లేకపోతే పంచదార యాడ్ చేసుకోవాలి. ముందే బెల్లం వేస్తే గోధుమ రవ్వ అయితే కుక్ అవ్వదండి. వాటర్ అన్నీ ఇంకిపోయినాయి, రవ్వ కూడా బాగా కుక్ అయింది. మనం దీంట్లో ఇప్పుడు బెల్లం యాడ్ చేసుకుందాము. మనం ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్తో వన్ కప్పు బెల్లం వేస్తున్నాను. అదే కప్తో హాఫ్ కప్ పంచదార అయితే యాడ్ చేసుకుందాము. మనం పంచదార ప్లేస్లో మొత్తం బెల్లం వేసుకుని చేసుకోవచ్చు, లేదంటే బెల్లం ప్లేస్లో మొత్తం షుగరే వేసుకొని చేసుకోవచ్చు. పంచదార బెల్లం కరిగి దగ్గరకయ్యి పాకం వచ్చే వరకు అయితే దీన్ని మనం కుక్ చేసుకుందాము. చూసారా, బెల్లం బాగా కరిగి ఎంత మంచి కలర్ వచ్చిందో మనకి. ఇది ఇప్పుడు బాగా కుక్ అయ్యింది, పాకం కూడా దగ్గరకు వచ్చింది.
ఇప్పుడు దీంట్లోనే మనం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకుందాము. అన్నీ వేసేసాం కదా! ఇంకొక ఐదు నిమిషాల పాటు దీన్ని కుక్ చేసుకుందాము. మనం నెయ్యి కావాలంటే ఇంకొక రెండు మూడు స్పూన్ల వరకు యాడ్ చేసుకోవచ్చు. హల్వా అయితే దగ్గరకు వచ్చేసింది కదా! మనమైతే దీంట్లో ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకుందాము. డ్రై ఫ్రూట్స్ కూడా వేసి మనం కలుపుకొని అయితే స్టవ్ ఆఫ్ చేద్దాము. మీరు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బాదం, పిస్తా యాడ్ చేసుకోవచ్చు. జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకొని ఆఖరిగా ఒక్కసారి కలుపుకొని అయితే స్టవ్ ఆఫ్ చేసేద్దాము. గుడికి తీసుకెళ్ళడానికి వీలుగా ఉంటుందని ట్రైలోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. అంతా ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక పైనుంచి అయితే డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేస్తాను. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you so much. Bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.